Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో టొమాటో కొత్తిమీర నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఎండతో పని లేకుండా ఇన్స్టెంట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పచ్చడిని చేసి పెట్టుకోవచ్చు అండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఈ పచ్చడి కోసం అర కేజీ పండు టమాటాలు నిగనిగలాడేవి తీసుకున్నాను. బాగా గట్టిగా ఉన్నవి తీసుకోవాలండి, మెత్తబడినవి మాత్రం పచ్చడికి పనికిరావు, ముందే చెప్తున్నాను. ఈ టమాటాలను శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకోవాలి పొడి బట్ట మీద. అలాగే మన గుప్పెడంతా అంటే మన చేతి నిండుగా పట్టేంత కొత్తిమీరను తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడిగి వేరు లేకుండా కట్ చేసి పెట్టుకోండి, ఓన్లీ కాడలతో సహా. అలాగే టమాటాలను కూడా తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ముచ్చికలు తీసేసి కట్ చేసుకోవాలండి. కొంచెం పలుచగా కట్ చేసుకోండి, త్వరగా ఉడికిపోతాయి. అలాగే చింతపండు అండి ఒక యాభై గ్రాములు పడుతుంది. గట్టిగా ఇదన్నీ కూడా పిక్కలు అవన్నీ కూడా తీసి మనం చేతితో నొక్కితే మనకు గుప్పెడంత రావాలన్నమాట. సో ఈ విధంగా తీసుకోండి క్వాంటిటీ అనేది. అలాగే కొత్తిమీర కూడా తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఇలాగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి అర టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతులు అనేది పచ్చడికి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మెంతుల్ని మాత్రం ఒకటి రెండు నిమిషాల పాటు దోరగా వేయించాలి మీడియం ఫ్లేమ్లో. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలండి. పచ్చడి టేస్ట్ అంతా కూడా ఆవాల్లోనే ఉంటుంది. ఈ ఆవపిండి తగిలితేనే ఏ నిల్వ పచ్చడి అయినా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఆవాలని బాగా దోరగా వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇక చివరగా ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసేసి ఇంకొక నిమిషం వేయించితే సరిపోతుంది. ఎందుకంటే జీలకర్ర చాలా ఫాస్ట్గా వేగిపోతుందండి. చాలా మందికి తెలియక ముందే వేస్తారు, అది మాడిపోయి అదో వాసన వస్తుందన్నమాట. సో చివరగా వేసుకొని వీటన్నిటిని కూడా పక్కకు తీసి పెట్టుకుందాము. వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకున్న తర్వాతే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఇదే కడాయి పెట్టేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్లోకి ముందుగా చాప్ చేసి పెట్టినటువంటి కొత్తిమీర వేసేసుకోవాలండి. ఈ కొత్తిమీరని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలన్నమాట. ఎక్కడ ఏదైనా తడి ఉన్నా కూడా పోతుంది. సో ఇలాగా బాగా వేయించండి, ఒకటి లేదా రెండు నిమిషాల పాటు చాలా ఫాస్ట్గానే వేగిపోతుంది. కొత్తిమీరని కొంచెం బాగా వేపుకున్న తర్వాత ఈ కడాయిలో మధ్యలో గ్యాప్ లాగా పెట్టుకొని ఇందులోకి కట్ చేసిన టమాటో ముక్కలు అలాగే చింతపండు వేసుకోవాలి. చింతపండుని విడివిడిగా చేసి వేసుకోండి. ముందుగానే ఇందులో విత్తనాలు అలాగే పీచు ఏమైనా ఉన్నా కూడా సెపరేట్ చేసి పెట్టుకోవాలండి, లేదంటే పచ్చడి అంత బాగుండదు, అక్కడక్కడ పీచు అంతా కూడా తగులుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ టమాటాలని మనం బాగా మగ్గించుకోవాలన్నమాట. ముక్కలంతా కూడా బాగా మెత్తగా ఉడికేంత వరకు మనం మొదట్లో మూత పెట్టేసి కుక్ చేసుకోవచ్చు కొన్ని నిమిషాల పాటు. కానీ ప్రతి రెండు మూడు నిమిషాలకు ఒకసారి మాత్రం మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా. సో అలా చూసుకుంటూ సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అయితే మాత్రం బాగా కుక్ చేసుకోవాలండి. నేనైతే ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేశాను, అర కేజీ టమాటాలు కదా. సో ముందుగా ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టొచ్చు, ఆ తర్వాత మూత తీసే కుక్ చేయండి. ఎందుకంటే మూత పెట్టినప్పుడు దాని ఆవిరి ఆ మూతకు తగిలి అది కూడా నీటి రూపంలో కిందకి పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఆ రిస్క్ తీసుకోకుండా చివరగా మూత తీసే కుక్ చేసుకుంటే తడి ఏమీ లేకుండా చక్కగా ఉడుకుతుంది.
కాసేపటికి ఇలా అడుగంటడం స్టార్ట్ అవుతుంది, అంటే టమాటా ఇవంతా కూడా బాగా ఉడికినట్లండి. అప్పుడు ఆ స్టేజ్లో స్టవ్ ఆపి వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ కొంచెం చల్లారే స్టేజ్లో మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కారం వేస్తున్నాను, అంటే సుమారుగా ఒక యాభై గ్రాములండి. అలాగే ముప్పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి, లేదంటే కల్లుప్పుని మిక్సీ జార్లో వేసి పొడి చేసైనా వేసుకోవచ్చు. ఇది సుమారుగా నలభై గ్రాములు ఉంటుంది. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న దినుసుల పౌడర్ ఉంటుంది కదా, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఆ పొడి కూడా గ్రైండ్ చేసి వేసుకోండి. అలాగే రెండు వెల్లుల్లిపాయలు ఫుల్గా నేను వలిచి వేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి ఇలా కలుపుకోవాలి, డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా. ఆ తర్వాత ఈ పచ్చడి మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బాగా మెత్తగానే చేసుకోండి, అప్పుడే మనకి పచ్చడి బాగా ఒదిగి వస్తుందండి, కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడైతే మనము ఈ పచ్చడికి పోపు పెట్టేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులోకి అయితే పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం ఇక్కడ అర కేజీ టమాటాలు తీసుకున్నాం కాబట్టి పావు లీటర్ ఆయిల్ అనేది ఖచ్చితంగా పడుతుందండి, టూ ఫిఫ్టీ ఎంఎల్ అనేది. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మినపప్పు, శనగపప్పు కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కలిపి కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత కచ్చపచ్చగా దంచిన ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఐదారు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, చివరగా కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పసుపు వేసుకోండి. అలా పసుపు వేయడం వల్ల అదొక స్మెల్ వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక స్టవ్ ఆపి వెంటనే ఈ పోపుని ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో కొత్తిమీర పచ్చళ్ళలోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా మనం చూసాం కదండి, ఆయిల్ ఎక్కువగా అనిపించింది, కానీ ఇక్కడ పచ్చళ్ళలో కలిపేసరికి కరెక్ట్గా సరిపోయింది చూడండి. మనకి పచ్చడి బాగా ఒదిగొస్తుంది కాబట్టి ఆయిల్ అనేది ఎక్కడ కూడా ఎక్కువైనట్లుగా కనిపించదు, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదండి, పచ్చడి కలుపుతుంటేనే నోట్లో నీళ్ళుతున్నాయి కదా, ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి తినచ్చు, ఇడ్లీ, దోశ, బోండా లాంటి టిఫిన్స్ లో కూడా హ్యాపీగా తినేసేయచ్చు. పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరూ ఎంజాయ్ చేస్తారు. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా తక్కువ క్వాంటిటీతో చేశారంటే మీకు ఒక హోప్ వస్తుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్గా ఎండతో పని లేకుండా చాలా టేస్టీగా కుదురుతుంది పచ్చడి మాత్రం. దీన్ని ఎంత జాగ్రత్తగా చేసుకున్నామో తడి తగలకుండా స్టోర్ చేసుకునేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా చేసుకోవాలి. అప్పుడే మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రెసిపీని. ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.